చిత్తూరు జిల్లా కుప్పంలో పర్యాటక రంగంలో అభివృద్ధి చేయడమే సీఎం చంద్రబాబు లక్ష్యమని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తెలిపారు. ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం మాట్లాడుతూ, సీఎం చూపిస్తున్న చొరవతో కంగుండి దుర్గం చరిత్రలో నిలిచిపోతుందని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఆధారపడకుండా పర్యాటకాన్ని ప్రోత్సహిస్తోందని, కుప్పం, ముఖ్యంగా కంగుంది ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. తదేకం ఫౌండేషన్ పర్వత రోహకుల అభివృద్ధికి కార్యక్రమాలు నిర్వహిస్తూ, దేశీ విదేశీ పర్యాటకులకు వసతి, భోజన సౌకర్యాలు అందిస్తున్నట్లు తెలిపారు.
రంగాల్లో ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. అటు పారిశ్రామిక పరంగా కంపెనీలు తీసుకొచ్చి, హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాలు తీసుకొచ్చి రైతులకి పాడి ప్రాంతాలకు వెళ్ళినా చిన్న చిన్న ఇంత ఇంతకన్నా అందమైన ప్రాంతాలు ఏం కాదు, అయితే వాళ్ళు దాన్ని ప్రాపర్గా బ్రాండింగ్ చేసి మార్కెటింగ్ చేయబట్టి ఈరోజు అక్కడ అద్భుతమైన పర్యాటక కేంద్రాల కింద మారి హండ్రెడ్ పర్సెంట్ రాబోయేటటువంటి మూడు సంవత్సరాల్లో ఈ కుప్పం నియోజకవర్గంలో వివిధ ప్రాంతాలని పర్యాటక కేంద్రాల కింద మార్చి మనం అద్భుతమైన గుర్తింపు, తద్వారా రెవెన్యూ కూడా వచ్చేదానికి కృషి చేస్తామని తెలియ.
పత్రికా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. గౌరవ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా రాజశేఖర్ ఏపీడబ్ల్యూడిఐసి చైర్మన్ గారు, రంగానికి అనుకూలమైన ప్రాంతాలన్నింటినీ కూడా ఒక్క ఒక్కటొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు.
మరిన్ని Updates తో మళ్ళీ కలుద్దాం. Stay tuned to A one T V Telugu News.
Capacity.